1400 శతాబ్దంలో అంటే 600 సంవత్సరాల క్రితం జరిగిన ఈ ప్రక్రియ. మరలా ఈ ప్రక్రియని నేను ఒకే ఒక పద్యం రాశాను. ఇదేంటంటే ఆయన పైనుంచి కిందకి రాస్తే ఒక అర్థం, కింద నుంచి పైకి రాస్తే మరొక అర్థం వచ్చేట్లా చేశారు. కానీ నా ప్రయోగం ఏంటంటే పైనుంచి కిందకి చదివినా ఒకే అర్థం, కింద నుంచి పైకి చదివినా ఒకే అర్థం వచ్చేట్లాగా రాశాను. ఇది వినండి, మీ అభిప్రాయాల్ని తప్పకుండా నాకు చెప్పండి. కోటకు కోటకో రాజురా, కోట కోటకో రాణిరా, కోట కోటకో కందకం, కోట కోటకో నందనం, కోట కోటకో కోట కోటకో.